క్రీస్తునందు ప్రియమైనటువంటి నంద్యాల ప్రజలకు మరియు క్రైస్తవ దేవుని విశ్వాసులందరికీ నజరేయుడైన యేసునామంలో వందనాలు తెలియజేస్తున్నాను. కల్వరి కరుణా మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా దైవ సేవకుల సదస్సు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదవ తేదీన ఉదయం పది గంటలు మొదలుకొని మధ్యాహ్నము ఒంటి గంట వరకు కల్వరి కరుణా ప్రార్థనా మందిరం నందు నిర్వహించడం జరుగుతున్నది కనుక నంద్యాల జిల్లాలోని దైవ సేవకులందరూ ఈ యొక్క కల్వరి కరుణా మినిస్ట్రీస్ ద్వారా ఏర్పాటు చేయబడుతున్నటువంటి జిల్లా దైవ సేవకుల సదస్సుకు మీరందరూ రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని పాస్టర్లు, సేవకులు మరియు క్రైస్తవ పెద్దలు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. Praise lord.
క్రీస్తునందు ప్రియమైన వారులారా, నంద్యాల జిల్లా ప్రజలందరికీ తెలియజేయడమనగా కడియం అనిల్ గారు నలభై రోజుల ఉపవాస ప్రార్థన అనంతరము ప్రత్యేకంగా నంద్యాల జిల్లా దైవ సేవకులకు ఏర్పాటు చేసిన దైవ సేవకుల సదస్సు ఈ నెల ఇరవై ఐదు బుధవారము జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము పది గంటల నుండి ఒంటి గంట వరకు జరపడానికి ఏర్పాటు చేయడమైనది. కావున ఈ యొక్క సదవకాశమును సేవకులందరూ ఉపయోగించుకోవాలని మిమ్మల్ని ప్రేమతో కోరుచున్నాం.
క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈ సాయంకాలంలో మన్నా క్రైస్తవ గ్రంథాలయమునందు ఈ యొక్క ప్రెస్ మీటింగ్లో మేము పాల్గొని చెప్పినది ఏమనగా, కడియం అనిల్ అనే వ్యక్తి నలభై రోజులు ఉపవాస దినములు ఉండి రేపటితో ముగించబడుతున్నది. దాని సందర్భముగా నంద్యాల ఏరియాలో ఉండే దైవ సేవకులందరికీ దేవుని వాక్యం వినిపించుటకు అటు చే దేవుని వాక్యం వినిపించుటకు చేసిన మీటింగుల్లో పాల్గొనవలసిందిగా మనం చేయిస్తున్నాం. అది ఇరవై ఐదవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమునందు దేవనగరం నందు జరుపబడుతున్నది. కాబట్టి ఇందులో పాల్గొన్న వ్యక్తులు బిషప్ డాక్టర్ లింగం మణిరాజ్ భాస్కర్ గారు, మన్నా క్రైస్తవ గ్రంథ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా వాక్యోపదేశకులుగా పాస్టర్ జాన్ పీటర్ గారు, జయధ్వని మినిస్టర్, వినుకొండ. అదేవిధంగా పాస్టర్ అన్నపురెడ్డి రాజేష్ గారు, జయధ్వని మినిస్టర్, యాలూరు యాలూరు. బ్రదర్ కడియం అనిల్ కుమార్ గారు, కల్వరి కరుణ minister, Nandyal. National Christian J A C president అధ్యక్షుడిగా వీళ్ళు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి తప్పక సేవకులందరూ రావాల్సిందిగా ఈ ప్రెస్ తరఫున మనవి చేస్తున్నా.